అంగన్వాడీ టీచర్స్ శిక్షణా కార్యక్రమంలో ఈరోజు రెండవ రోజు ప్రారంభమైంది. ఏ రకంగా ప్రారంభమైంది, దీని విధి విధానాలు ఏంటి?
అంగన్వాడీ వర్కర్స్కి ఈరోజు రెండో రోజు శిక్షణా కార్యక్రమము పోషణ భీ పఢాయి బీ మీద. పోషణ భీ పఢాయి బీ అని అంటే పిల్లలకు పోషణతో పాటుగా విద్య కూడా మన అంగన్వాడీ సెంటర్స్లో నేర్పిస్తాము. దాంట్లో ఈరోజు రెండో సెషన్లో రెండవ రోజులో భాగంగా మొదటి సెషను పోషకాహార లోపము, శామ్ మ్యామ్ పిల్లల పోషకాహారం సమీకరణ. రెండోది వచ్చేసి పోషకాహార లోపము, దాన్ని ఎలా అధిగమించాలి అనేది రెండో సెషను. మూడో సెషన్ వచ్చేసి వృద్ధి పర్యవేక్షణ. అంటే మన సెంటర్స్లో, అంగన్వాడీ సెంటర్స్లో వాళ్లకు హైటు, వెయిట్, గ్రోత్ చూస్తాం నెల నెల. అది ఎట్లా వాళ్ళని గ్రోత్ వేయాలా దాని గురించి వివరించడం జరుగుతుంది. నాలుగో సెషన్ వచ్చేసి తల్లిదండ్రులతో కమ్యూనిటీ సమీకరణ. వాళ్ళతో మనం ఈ అంగన్వాడీ సెంటర్స్లో మనం ఏం చేస్తున్నాము అనేది తల్లిదండ్రులకు వివరించి చెప్తాము ECCED ద్వారా. తర్వాత మన గ్రోత్లో పిల్లలు ఏ శామ్ మ్యామ్లో ఉన్న వారి పోషక విలువలు, వారి పోషక లోపం ఏమైనా ఉంటే వాళ్లకు మనము వివరించి చెప్తాం తల్లిదండ్రులకు. ఈ రెండో రోజు కార్యక్రమము ఈరోజు ఇవన్నీ పై చెప్పిన విషయాలన్నీ బోధించడం జరిగింది. రెండో రోజు విజయవంతంగా.